కావేరీ సీడ్స్ అన్నది 1400 ఎకరం. 1400 ఎకరంలో మా ఊరు 200 చిల్లర ఉంటుందండి. ఇది కనకరాజు గారు ఏం చేశాడు, కంపెనీ ఎవరో మాకు తెలియదండి. ప్రతి సంవత్సరం వాళ్ళు వేస్తున్నారు. ఈ సంవత్సరం మేము వేసాం. వేసినందుకు ప్రతిసారి కూడా వచ్చి ఏమంటున్నాడంటే డబ్బులు అడుగుతుంటే ఫస్ట్ తారీఖు అంటున్నాడు, మూడో తారీఖు అంటున్నాడు, ఐదో తారీఖు అంటున్నాడు. కంపెనీ అయితే డబ్బు ఇచ్చేసింది అంటున్నాడు. ఏడీ గారు ఫోన్ చేస్తే కంపెనీ అయితే డబ్బు ఇచ్చేసింది, మేమేం ఒక్కరు ఎంత ఇచ్చారో తెలియదు మాకు, ఇచ్చేసినట్టు రైతులకి అయితే మాత్రం 55,000 చొప్పున వేస్తాం, ఇంకా తక్కువ పడిన వాళ్ళకి ఇంకా తక్కువ వేస్తాం అన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారండి. కనకరాజు కానీ కనకరాజు గారి అబ్బాయి కానీ వెళ్తే మాకు సరైన సమాధానం లేదండి. వాళ్ళు ఏమంటున్నారంటే మీ చేతనని పని చేసుకోమన్నట్టుగానే మాట్లాడుతున్నారు ఇంక రైతులు. అందుకని మేము ఏడీ గారి కంప్లైంట్ చేస్తాం, తర్వాత పోలీస్ స్టేషన్లో కేసు పెడతాం, ఎంఆర్ఓ కూడా ఇస్తాం, తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఇవ్వాలి కానీ రేపు కానీ వెళ్తాం. ఒకవేళ ఎమ్మెల్యే గారు కూడా గట్టిగా స్పందిస్తే అమరావతి కూడా వెళ్తాక మేము వెనక సిద్ధంగా ఉన్నాం, రెడీగా ఉన్నాం.
సిద్ధంగా ఉన్నాం. వెనక్కడికి అయితే మాత్రం ఏసీ
ఎలాగంటే ఇప్పటికే నష్టపోయారు. మేము చేసి పొలాలన్నీ కూడా పొగ తోటలో వాళ్ళు వచ్చి మా పొలాలు ఇతను డబ్బులు ఇవ్వకపోతాం వల్ల వాళ్ళు చేసుకున్నారు.
2 సార్లు వేసాను సార్.
ఇప్పుడు మేము రైతు అన్నది ఏదో ఒక రాజమండ్రి కాకినాడ ఎక్కడ దూకు మట్టి పనుకో ఏదో పనిలో బాగు సిమెంట్ పనుకో, మా పరిస్థితి అది. రైతులు అయితే చాలా హీనంగా ఉంది, ఎవరి దగ్గర 1 రూపాయి లేదు. మా పరిస్థితి ఎలా ఉంది. కనకరాజు అన్న అతనేమో ఏం చేస్తారో చేసుకున్నాడు, అతను కుర్రోళ్ళు పంపుతున్నారు, అతను రెస్పాండ్ అవుతలేదు. ఏడీ గారు అయితే అతను ఎట్లా వచ్చినట్టు చేస్తాడు కానీ ఎవరో కంపెనీ వాడు ఫోన్ చేస్తే కంపెనీ వాడు మేమేం ఒక్కలద్దు రూపాయలు లేకుండా ఈ డబ్బు ఎవరి దగ్గర ఉందో పోయిన లేదు, మా డబ్బులు మాకు ఇచ్చిన వాడు లేడు. పక్కన కోనారం గ్రామం ఉందండి, మండపాక సీన్ అన్న అతను ఇదే స్పీడ్ ఇంకో కంపెనీ
అదే బేర్ కంపెనీ వాళ్ళకి
బేరు కంపెనీ వాళ్ళు 75,000 చొప్పున 80,000 కంపెనీకి 75,000 చొప్పున ఇచ్చేసారు. ఇతను అలాగేమని అంటున్నాడు, నేను 55,000 ఇస్తాను, మీ చేతనాన్ని పని చేసుకోండి.
ఇచ్చాడు ఎవరికైనా 55,000
ఎవరండి అకౌంట్లో ఎవరికి చెప్పకుండా కొట్టాడండి, ఎవరికీ
55,000 ఇచ్చారండి. 50 అకౌంట్లో ఎవరికి
ఇచ్చాడు అంతే.
చెప్పలేదండి.
అదే ఎవరి అకౌంట్
అకౌంట్లో మెసేజ్ వచ్చాక మాకు 55,000 ఎందుకు కొట్టావు, మాకు ఎలాగంటే మీకు అంతే పండింది అంతే ఇస్తాం, మీ చేతనాన్ని పని చేసుకోమంటున్నాడు.
ఎవరి అకౌంట్లో నుంచి వచ్చినాయండి మీకు?
ఈ
గవర్నమెంట్ నుంచా?
కనకరాజు అకౌంట్లో నుంచి అండి, వాడెవడో కంపెనీ వాళ్ళు మా సంబంధం లేదండి.
కనకరాజు గారి అకౌంట్ నుంచి అండి.
కనకరాజే ఏరియా 1400 ఎకరం, 3000 ఎకరం, 4000 ఎకరం ఏటా ఏంతున్నాడు అతను.
కనకరాజు గారి అకౌంట్ నుంచే 55,000 చేసి
అతనే ఇంకా కంపెనీ వాడు ఎవడో మాకు తెలీదు.
అగ్రిమెంట్ ఏమైనా రాయించుకున్నారా మీరు?
ఏమండి అగ్రిమెంట్లు గట్రా రైతుల వైపు నుంచి ఏమి లేవండి.
అగ్రిమెంట్ ఏమి రాయించుకోలేదు సార్, మాట.
అతను చెప్తున్నాడు కదా ఏం చేయనని,
ఏం రాయించుకున్నారు?
అయితే ఇప్పుడు 80,000 కమిట్మెంట్ ఇచ్చామని చెప్పి లిస్ట్ ఒకటి రాసి ఇచ్చారు, మీకు కావాలంటే తీసుకున్నారు సార్.
అగ్రిమెంట్ కూడా అగ్రిమెంట్ లేకపోయినా నేనే ఏం చేయనని చెప్తున్నాడు. చెప్పినా అతను రెస్పాండ్ అవుతా డబ్బు కాడికి వచ్చేవాడికి ఇస్తలేదు, మీకు ఇదే ఇస్తా అన్నాడు. ఒక ఎకరం ఒక్కో రైతుకి 30,000 రూపాయలు లాస్ అవుతుంది. ఆల్రెడీ ఎప్పుడు ఇవ్వాలి, మార్చి నెల ఇవ్వాలి మాకు డబ్బు. మార్చి నెల కానీ జూన్ నెల అయిపోయింది,
ఏప్రిల్ నెల ఇవ్వాలండి, ఇప్పుడు ఆగస్ట్ నెల జూలై నెల వచ్చేసింది.
జూన్ నెల వచ్చేసింది, జూలై వచ్చేసింది. జూలై వచ్చినా ఎప్పుడు చూసినా ఫస్ట్ తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు అని ఇలా రైతులు మభ్య పెడుతున్నాడు అండి. అతను ఇచ్చేలా లేడు. కంపెనీ మాట పక్కన పెడితే మాకు ఇతనే భరోసా అండి, ఇతనే ఇస్తానన్నాడు డబ్బులు, ఇతనే ఇవ్వాలండి మాకు డబ్బు. మేము పోలీస్ స్టేషన్లో కాగితం పెడతాం, ఎంఆర్ఓ కాగితం ఇస్తాం. తర్వాత ఏడీ గారు అయితే రెస్పాండ్ అయ్యాడు, కంపెనీ కూడా ఫోన్ చేస్తే డబ్బు ఇచ్చేయను, ఈ డబ్బు ఎక్కడుందో ఏం లేదు.
ఏడిగారు ఏమన్నారు?
ఏడీ గారు అయితే మాత్రం నేను మీతో పాటు రైతులతో పాటు నేను ప్రయాణం చేస్తాను,
సహకరిస్తానని చెప్పి.
ఓకే
సహకరిస్తానని చెప్తున్నాడండి. కంపెనీ ఇచ్చేసిందని చెప్పారండి.
ఓకే, కంపెనీ ఇచ్చేసింది.
సంవత్సరాల నుంచి కనకరాజు గారు ఇత్తనం వేసినందుకు నమ్మద్రోహం చేశాడు. కనకరాజే అది, మమ్మల్ని కంపెనీ కూడా నమ్మద్రోహం చేయలేదు. కంపెనీకి మాకు సంబంధం లేదు, కేవలం ఒక కనకరాజే. ఇవాళ 80,000 రూపాయలు ఇస్తానన్నా 50,000 మాకు ముట్టుకు పాడేసినట్టు మా అకౌంట్లో అతని దగ్గర ఉండబట్టి కొట్టేసి ఇదే మీకు డబ్బులు అన్నాడండి. మాకు ఇవాళ పరిస్థితి ఏం, రైతు చచ్చిపోనేది కనకరాజుదే సంబంధం.
మేము ఏ రైతు పోయినా కానీ కనకరాయిది గవర్నమెంట్ది, పోలీస్ స్టేషన్ది కూడా బాధ్యత. ఇవాళ ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇస్తున్నాం. ఈ చర్యలు తీసుకోకపోతే ఎస్ఐ గారి మీద కూడా కంప్లైంట్ ఉంటుంది స్టేషన్ ద్వారాగా కూడా. ఇది ఎమ్మటనే మమ్మల్ని స్పందించి ఈ గవర్నమెంట్ మమ్మల్ని ఏం చేస్తుందో చెయ్యాలి, న్యాయం చెయ్యాలి మాకు.